పిచ్ ఎలా ఉన్నా ఈయన పని బాల్ స్పిన్ చేయడం, పరిస్థితిని బట్టి మ్యాచ్పై సరైన పట్టు సాధించడం, ఇంకా మ్యాచ్ని మలుపు తిప్పడం. అచ్చం భారతదేశపు టైర్ BKT TR171 చేసినట్లు. BKT వారి TR171 tyres ప్రత్యేకంగా పడ్లింగ్లో లాగడానికి భారతదేశంలోనే మొదటగా ఈ ఆధునిక టైర్స్ తయారయ్యాయి. వీటి ప్రత్యేక వంపు, అద్భుతమైన షేప్, మట్టి ఇంకా నీటిని చక్కగా మిక్స్ చేయడంలో తోడ్పడి మట్టిని సారవంతంగా చేస్తుంది. పెద్ద 55 mm లగ్స్ కారణంగా లోతుగా కూడా వెళ్ళగలదు. దాంతో పెరుగుతున్న నీటిలో కూడా అద్భుతమైన గ్రిప్తో పాటు లాగే శక్తి కూడా లభిస్తుంది. ఇవి ఇంకా ప్రత్యేక రబ్బర్ మిశ్రమంతో తయారవడం వల్ల ఏళ్ల తరబడి మన్నుతాయి.
నేను ఎలాగైతే ఇండియన్ సాయిల్ మీద హైయెస్ట్ వికెట్ టేకర్నో, అలాగే ఇండియాలో BKT TR171 highest selling tyres. మరొక ఫన్ ఫ్యాక్ట్, ఎలాగైతే పవర్ ప్లే బౌలింగ్కి నేను పయనీర్నో, అలాగే BKT కూడా ప్యాడీ ఇంకా పడిల్ టైర్స్ యొక్క పయనీర్.